మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క దసరా పండుగలో భాగంగా ఆ దేవుళ్లకు ఆ నైవేద్యాలు, అలాగే ఆ ఆయుధ నూనె, ఆయుధానికి నూనె కావాలి కాబట్టి సో ప్యూర్ నూనె అయితే ఈ యొక్క ఆదివాసీ గ్రామాల్లో తీస్తారన్నమాట. అండ్ మనం చూడొచ్చు ఈ యొక్క గాన్గాతో తయారు చేసేటటువంటి నూనెను మనం ఈరోజు చూడబోతున్నాం. సో ఈ విధంగా మొదటగా ఈ యొక్క నువ్వులను ఆ రోలులో పెట్టి ఈ యొక్క ఆదివాసీ ఆడపడుచులు మొదటగా దంచుతారన్నమాట. ఇది ఆ యొక్క నేగాన్ అంటారు గోండిలో. సో ఆ నేగానలో పెట్టి నూనెను తీయడానికి మనకు సులువు అవుతుంది కాబట్టి మొదటగా ఈ విధంగా రోలులో పెట్టి దాన్ని దంచడం అనేది జరుగుతుందన్నమాట. అండ్ మనం చూడొచ్చు. అండ్ అవి మనం చూస్తే అవి కొత్తగా తీసినటువంటి నువ్వులు అన్నమాట. సో చేన్లలో ఏవైతే నువ్వులు మనం సాగు చేస్తామో ఆ కొత్తగా తీసినటువంటి ఆ నువ్వులను ఈ విధంగా రోలులో దంచుతారన్నమాట. అండ్ మనం చూడొచ్చు ఫైనల్గా అది ఆల్మోస్ట్ దంచడం అయితే కొనసాగుతుంది. సో అందులో భాగంగా అది మనకు నీగానలో తీసేటందుకు సులువుగా ఉంటుందా లేదా అనేది చెక్ చేయాలి కాబట్టి మన యొక్క ఆదివాసీ ఆడపడుచులు అయితే చెక్ చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ఆ యొక్క నీగానతోటి ఆ నూనెను అయితే తీస్తారన్నమాట. అండ్ మనం చూడొచ్చు మొత్తానికి ఆ యొక్క రోలు నుంచి గట్టిగా అయినటువంటి ఆ యొక్క నువ్వులను, ఆ నువ్వుల పొడిని మా వదిన అయితే తీస్తుంది. మీరు చూడొచ్చు. మనం చూస్తున్నాం కదా, ఈ విధంగా దంచడం అనేది పూర్తయిందన్నమాట. సో ఈ విధంగా దంచినటువంటి నువ్వులలో ఈ విధంగా వాటర్ అనేది మనం కలుపుతారు, చూడొచ్చు. ఈ వాటర్ అనేది కలిపి వాటిని పిసకడం అనేది జరుగుతుంది. అండ్ మా మామ అయితే ఈ యొక్క వాటర్ని కలుపుతుండు, మనం చూడొచ్చు. అండ్ ఇది మనం చూడొచ్చు, ఆదివాసులు జరుపుకునేటటువంటి ఆ ప్రతి పండుగలో ఈ యొక్క నువ్వులతో తయారు చేసేటటువంటి ఆ నూనెను దీపాలు వెలిగించడానికి ఉపయోగిస్తారని చెప్పవచ్చు. అండ్ ఫైనల్గా గాన్గాతోటి అనగా గోండి భాషలో దాన్ని నేగానగా పిలుస్తారు. ఆ నేగానలో ఈ యొక్క ఆదివాసులు ఏ విధంగా ఆ నూనెను తీస్తారో మీకు చూపెట్టబోతున్నాను. తప్పకుండా ఈ యొక్క నువ్వుల నూనె అనేది ఏ విధంగా తయారు చేస్తారు అండ్ ప్యూర్గా ఏ విధంగా తయారు చేస్తారో మీకు ఆ చివరి వరకు చూ చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా చూస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా ఆ tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా కోరుతున్నాను. అండ్ చూడండి, సో ఆల్మోస్ట్ పిసకడం అనేది లాస్ట్గా పూర్తయిందన్నమాట. సో మామ ఈ యొక్క నూనెకు తయారైందా లేదా అనేది నిర్ధారిస్తుండు. అండ్ మనం చూడొచ్చు ఆల్మోస్ట్ ఆ చేతి నుండి ఆ నూనె అయితే ఆ చిన్న చిన్న బొట్ల మాదిరిగా కింద కారుతుంది. సో ఈ విధంగా తయారైన తర్వాత దీన్ని ఆ నెయ్యిగానలో తీస్తారన్నమాట. ఆ నెయ్యిగానది నెయ్యిగాన అనే పరికరం ద్వారా ఆ యొక్క నువ్వుల నుంచి ఆ నూనెను వేరు చేస్తారన్నమాట. మనం చూడొచ్చు. అండ్ ఫైనల్ వరకు నా యొక్క వీడియోని చూసేటందుకు ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా గోళాలుగా చేసి ఆ ఫైనల్గా ఆ నూనెని తయారు చేస్తారన్నమాట. సో ఈ పదార్థం ద్వారా నూనె అనేది ఎట్లా వేరు వేరు చేస్తారో మీరు చూసే ప్రయత్నం తప్పకుండా చేయండి. అండ్ ఫైనల్గా మామ అయితే కలుపుతుండు. ఆత మామ కలపడం అట పూర్తయింది. ఆహా, మధ్యలో మధ్యలో గోండి వర్డ్స్ అనేవి వాడుతున్నాను అన్నమాట. సో మీకు కూడా తెలవాలి కాబట్టి గోండి వర్డ్స్ని అయితే పరిచయం చేస్తాను. అండ్ దీన్ని మనము గోండి భాషలో పిలిచినట్లయితే నుంగ అంటారు ఆ నువ్వులను. సో ఈ యొక్క నుంగు నెయ్యి తెండవాలంటారు గోండి భాషలో చెప్పినట్లయితే. సో ఫైనల్లీ తయారైందన్నమాట. ఆ యొక్క పదార్థం అనేది దంచినటువంటి ఆ యొక్క నువ్వులు మామ అయితే మొత్తానికి వాటిని దంచినటువంటి పొడిని మొత్తానికి గట్టిగా ఆ యొక్క పదార్థంలో వాటర్ కలిపేసి మార్చిండనమాట. కలపడం అనేది పూర్తయిన తర్వాత మనం చూడొచ్చు. నెక్స్ట్ మరి ఆ నెయ్యి గానలో ఏ విధంగా ఈ యొక్క నువ్వుల నూనె తయారు చేస్తారో మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. కలిపినటువంటి ఈ యొక్క నువ్వుల పదార్థాన్ని నెయ్యిగానలోకి అయితే తీసుకొచ్చారు. సో దీన్ని ఆ నెయ్యిగానను గాన్గాని అంటారు, తెలుగులో గాన్గా అంటారంట. నాకు కూడా అంత క్లారిటీగా లేదు, తెలియదు. సో దీన్ని గోండి భాషలో అయితే నెయ్యిగానగా పిలుస్తారు. సో ఈ యొక్క నెయ్యిగానతోటి చూడొచ్చు మనం. సో దాంట్లో నువ్వులను ఇప్పుడు ఆ యొక్క పొడిని పోసి దాంట్లో పెట్టి ఆ యొక్క మనం చూసేటటువంటి ఆ యొక్క మొద్దుతోటి గిరగర తిప్పుతారన్నమాట అందరూ కలిసి. అప్పుడు ఈ యొక్క నువ్వుల పదార్థాల నుండి నూనె అనేది వేరు చేయబడుతుంది. అంటే వే నువ్వుల నుండి ఆ నూనె అయితే మనకు లభిస్తుంది. దాన్ని తిప్పడానికి చాలామంది అవసరం కాబట్టి మనోళ్ళు అయితే వస్తున్నారన్నమాట. సో కొంచెం బలం అనేది చేయబడుతుంది కాబట్టి బలం కావాలి కాబట్టి ఆడపడుచులతో కాని పని. ఆడపడుచులు చేసినా కానీ చాలామంది కావాలి. ఆడపడుచులు అంటే దాదాపుగా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటే వీలవుతుంది. కానీ మనకు చూసినట్లయితే ఒకరిద్దరు ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళు కూడా అవసరమే. సో పెద్దవాళ్ళందరూ కలిసి ఈ యొక్క మొద్దుతోటి అలా తిప్పడం వల్ల నూనె అనేది మనకు బయటకు వస్తుంది, మనం చూడొచ్చు. సో అలా పెట్టేసి చూడొచ్చు. సో దీన్ని నీగాన అంటారన్నమాట. సో ఈ యొక్క మనకు ఏమంటారు కలిపినటువంటి ఈ యొక్క నువ్వులను మనము ఇట్లా అందులో పెట్టేసి సో ఈ విధంగా అందరు కలిసేసి దాన్ని తిప్పుతారన్నమాట. సో ఆ ప్రెజర్ తోటి తిప్పడం వల్ల ఆ లోపల మనకు నూనె అనే నూనె అనేది వస్తుంది. ఆ నూనె అనేది ఈ యొక్క నువ్వుల నుంచి తయారవుతుందని మనం చెప్పొచ్చు. అండ్ మీరు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. సో ఏ విధంగా ఆ నూనె అనేది వస్తుందో చూడండి. మనం చూడొచ్చు ఆల్మోస్ట్ మన వాళ్ళందరూ కలిసి, ఆ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిసి ఈ యొక్క నీగానను తిప్పుతున్నారన్నమాట. సో అలా తిప్పడం వల్ల ఆ యొక్క మొద్దుతోటి కింద మనకు దానివల్ల దాని ఒత్తిడి వల్ల ఈ విధంగా నూనె అనేది ఆ తయారు నూనె అనేది మనకు లభిస్తుంది. అండ్ మనం చూడొచ్చు. సో నూనె చూస్తున్నారు కదా.
బుక్నా ముందే జరసి అంత
సో ఇది నూనె అన్నమాట, ప్యూర్ నూనె. ఆదివాసీ గ్రామాల్లో ఈ విధంగా ఆ నీగాన ద్వారా తీస్తారు. ఇది ఆదివాసీ గ్రామాల్లో జరుపుకునేటటువంటి ప్రతి పండుగలో ఈ యొక్క నువ్వుల నూనెను ఆ దీపాలు వెలిగించడానికి ఉపయోగిస్తారని మనం చెప్పవచ్చు. అండ్ ఫైనల్గా చూసినట్లయితే మనకు ఈ యొక్క నువ్వుల నూనె తయారైంది అన్నట్టు మనం చూడవచ్చు. సో ఇది నూనె అన్నమాట, చూస్తున్నారు కదా. సో ఇది నువ్వుల నువ్వుల నుంచి నూనెను తయారు చేసేటటువంటి నీగానగా చెప్పవచ్చు. సో దీన్ని తెలుగులో గాన్గా అని అంటారన్నమాట. సో నాకు కూడా అంత ఐడియా లేదు, గాన్గా అన్నారు పెద్దవాళ్ళు, సో అట్లా చెప్తున్నాను మీకు. సో గాన్గా అయితే అంటారన్నమాట. సో ఈ గాన్గాతోటి నువ్వుల నూనె అయితే తయారు చేస్తున్నారు, మనం చూడొచ్చు. సో ఈ విధంగా సో మీరు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఆ విధంగా మనోళ్ళు ఆల్మోస్ట్ తిప్పుతున్నారు. ఆ తిప్పేటటువంటి ప్రక్రియలో కింద మనం చూడొచ్చు ఆల్మోస్ట్ నూనె అయితే తయారవుతుంది. ఆ నువ్వుల నుంచి వేరు వేరైతుంది. సో ఈ విధంగా తయారైనప్పుడు సో ఇట్లా సపరేట్ అవుతుంది అన్నమాట. నువ్వుల నుంచి నూనె అనేది సపరేట్ అవుతుంది, మనం చూడొచ్చు.
సో అలా బయటకు వచ్చినటువంటి ఆ నూనెను ఆ యొక్క బట్టతోటి పిండుతారన్నమాట. దీంట్లో పిండేసి వేరు చేస్తారు, మనం చూడొచ్చు. అండ్ ఫైనల్గా ఈ యొక్క నువ్వుల నూనె అనేది ఆదివాసీ గ్రామాల్లో ఈ యొక్క నీగాన ద్వారా తయారు చేస్తుండడం మీరు చూడొచ్చు. తిప్పి తిప్పి ఆ నూనె మనం తీయాలి కాబట్టి, సో అది ఏరుకున్నటువంటి నూనెను తీయాలి కాబట్టి ఆ యొక్క మొద్దును రిమూవ్ చేస్తున్నారు అనమాట. అండ్ మనం చూడొచ్చు. సో సో తీసిండు, మనం చూడొచ్చు. సో మనం చూసినట్లయితే చూసారా, నూనె అనేది సపరేట్ అయిందన్నమాట, నువ్వుల నుంచి సపరేట్ అయింది. సో ఈ విధంగా ఆ యొక్క బట్టతోటి దాన్ని వేరే ఒక పాత్రలో పిండేస్తారన్నమాట. సో అండ్ మీరు చూడొచ్చు, ఈ యొక్క మీరు మీకు కనబడుతుంది కదా, దీన్ని చీకి అంటారు. ఆ యొక్క చీకి నుండి పూర్తి వరకు పూర్తి స్థాయిలో ఆ నూనె అనేది ఫినిష్ అయ్యేంత వరకు ఈ యొక్క మొద్దును నీగానను తిప్పుతూనే ఉంటారు. అండ్ మీరు చూస్తున్నట్లయితే నూనె అయితే తయారైంది. సో ఇట్లా సో నూనె అయితే వేరు చేశారు. అండ్ మనం చూడొచ్చు, ఈ యొక్క గట్టి పదార్థాన్ని ఈ యొక్క సలాగాతోటి వేరు చేస్తారన్నమాట. సో అది మనకు ఆ చేతితో తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఈ యొక్క ఇనుప సలాగాతోటి దాన్ని రిమూవ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క మొద్దును పెట్టేసి ఆ తర్వాత అందులో ఉన్నటువంటి నూనెను ఆ తర్వాత కూడా ఆ యొక్క పూర్తిగా రిమూవ్ చేసిన తర్వాత మరలా దాన్ని ఆ మొద్దుతోటి తిప్పి మళ్ళా నూనె వేరు చేస్తారు, మనం చూడొచ్చు. సో ఈ విధంగా రిమూవ్ చేసేసి ఆ తర్వాత ఇంకో ఇంకో రెండు మూడు సార్లు ఆ పూర్తిగా దాని నుంచి నూనె అనేది సపరేట్ అయ్యేంత వరకు దాన్ని తిప్పుతూనే ఉంటారు ఆ మొద్దుని, మనం చూడొచ్చు. మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క నీగానను తిప్పే వాళ్ళు తిప్పుతూనే ఉన్నారు. సో అలా తిప్పుతున్నప్పుడు దాని ఒత్తిడి ప్రభావం వల్ల ఆ కొత్త నూనె అయితే మనకు లభిస్తుంది అండ్ ఆ నువ్వుల నుంచి లభిస్తుంది. సో ఆ విధంగా వాళ్ళు తిప్పుతూనే ఉంటారు. కింద మనము చూసినట్లయితే ఆ యొక్క తిప్పడం వల్ల ఏర్పడినటువంటి ఆ నూనెను కింద మనకు ఆదివాసీ ఆడపడుచు ఆ యొక్క బట్ట ద్వారా ఆ యొక్క నూనెను వేరు చేస్తూనే ఉంది, మనం చూడొచ్చు. సో ఈ విధంగా తిప్పడం పూర్తయిన తర్వాత ఆ నూనె నూనె అనేది ఈరిన తర్వాత ఆ విధంగా రిమూవ్ చేస్తారన్నమాట మొద్దును. సో రిమూవ్ చేసినాక మనం చూడొచ్చు, మరలా చూపిస్తా ఎంత వచ్చిందనేది. సో ఒక పది పదిహేను నిమిషాలు తిప్పినారన్నమాట. తిప్పినప్పుడు సో ఇంత నూనె అనేది వచ్చింది, మనం చూడొచ్చు. దాన్ని ఆ బట్ట ద్వారా సో పక్కన మనకు కనబడుతుంది కదా, ఆ యొక్క పాత్రలో పోస్తారన్నమాట. సో ఇదే ప్యూర్ నూనె.
మీకు కనబడుతుంది చూడండి. ఇది ఓన్లీ ఆదివాసీ గ్రామాల్లో మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా తయారు చేస్తారు. అండ్ మీరు చూడొచ్చు. అండ్ ఈ యొక్క పరికరం ఎక్కడ మరి మీకు ఎక్కడ వేరే చోట్ల కనబడదు, ఓన్లీ ఆదివాసీ గ్రామాల్లో మాత్రమే కనబడుతుంది. సో ఈ విధంగా నూనెను అయితే తయారు చేస్తారు, చూడొచ్చు మనం కదా. ఫైనల్గా మనం చూస్తున్నట్లయితే థర్డ్ రౌండ్ కూడా కంప్లీట్ అయింది. అండ్ మనం నూనె చూడొచ్చు. సో బచ్చర్ మంది వచ్చి కిలో మంది మనం అర్ధ కిలో అంత మొత్తానికి దగ్గర దగ్గర ఆ యొక్క నువ్వుల నుండి ఒక కిలో నూనె అయితే మనకు లభించింది. అండ్ మనం చూడొచ్చు, ఆ కిలో నూనె అయితే ఆ యొక్క నువ్వుల ఆ నువ్వుల నుండి మనకు ఏర్పడింది. సో మీరు చూస్తున్నట్లయితే ఈ విధంగా ఆ సలగాతోటి ఈ యొక్క గట్టి పదార్థాన్ని వేరు చేస్తున్నారు. అండ్ ఇదబ్బా ఫైనల్లీ ఈ యొక్క నూనె ఏ విధంగా తయారవుతుంది ఆ నెయ్యిగాన ద్వారా. అండ్ ఇది ఆదివాసీ గ్రామాల్లో మాత్రమే మనం చూడొచ్చు. అండ్ తప్పకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా భావిస్తున్నాను.